అదే ఏకున 3 గంటలకు లేచింది సార్.
కొంచెం కిందికి దించు.
3 గంటలకు లేచి చదువుకోవాలని ఈ రూమ్లోకి వచ్చింది.
సరిపోతుంది. ఇంకా కొంచెం అంతే.
చదువుకుంటున్నది. ఆ అబ్బాయి ఎప్పుడు వచ్చినాడో మాకైతే తెలియదు. వాడు సంపనీకని పెట్రోల్ తీసుకొని వచ్చినాడు. ఆ అమ్మాయి లేచింది, వాకిలి తీసింది. తీయకుంటే వాళ్ళు లోపల పోరు. తీసింది. ఏం మాట్లాడుకున్నారో తెలియదు. అంటించినాడు, పెట్రోల్ పోసి అంటించినాడు. అంటించేటప్పుడు ఆయన కూడా కాలింది.
రాజుని సపరేట్ పెట్టు.
రాక వాకిలి గోడ దొబ్బినాడు.
రైట్. కొంచెం కిందికి బాను, కిందికి కొంచెం ఇంకా.
అంటే మీ పాప ఏమి అట్లా బయటికి రాలేదా?
బయటికి రాలే.
రాలేదా?
పాపకు మంట ఎక్కువ పండుకొని పండుకొని ముద్దులేక కాలుతుంది.
ఆ, ఆ, ఆ.
మేము బయటకు వచ్చే వాళ్ళకు ఆయన దిగ్గున లేచినాడు, ఏమో శబ్దం వచ్చేయాలి.
అవునులే.
ఆయన లేచాక మంటుంది. గట్టిగా అరిచినాడు. నేను వచ్చిన వచ్చేళ్ళకు ఆ పాప పండుకొని కాలుతుంది. ఆ పిల్లగాడు దెబ్బ వచ్చి నోట్లో బట్ట పెట్టినాడు సార్.
అవునులే. అంటే అల్లరి చేయలేనా పాప ఏమి కేకలు కానీ? ఆ,
నోట్లో బట్ట పెట్టినాడు.
లేక ఏడుస్తుంది.
ఆ, ఆ.
అరసకుండా నోట్లో బట్ట పెట్టినాడు, కాల్చినాడు.
అవునులే. ఇవి ఏం చదువుతుంది మీ పాప?
ఇంటర్ చదువుతుంది సార్, సెకండ్ ఫస్ట్ ఇయర్.
10వ తరగతి వరకు ఎక్కడ చదివింది?
10వ తరగతి వరకు నన్ను రామాల కోటలు చదివింది.
రామర్ల కోటలో చదివింది. ఆ. ఈ పిల్లడు ఎట ఏమన్నా?
ఈ పిల్లోంది అక్కడనే, ఆవు పల్లెటూరు వాళ్ళది అక్కడనే.
ఆ, ఆ.
అక్కడ ఏం పరిచయం మాకైతే తెలియదు.
తెలియదు. అవునులే.
ఇది మన వెల్దుర్తి.
ఈ అమ్మాయిది కలుగుట్ట,
రామకోట.
ఈ అమ్మాయిది రామలకోట, వాడిని కలుగుట్ట. అంటే 10th class అది.
అప్పటి నుంచి ఉన్నారు.
అంటే ఈ అమ్మాయి 10th class ఎక్కడ చదివింది, వాడు ఎక్కడ చదివినాడు?
వాడు తక్కువ చదివినాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం అయినాడు.
ఎక్కడ నుంచి
పాప పిలిస్తే వచ్చినాడు. వాడు ఫోన్ చేస్తే వచ్చినాడు. అందులో పేరెంట్స్ కూడా మనం అంటే పోలీస్ ఆఫీసర్లో మాట్లాడకూడదు. ఇండివిజువల్గా రూమ్ సెపరేట్ ఇచ్చేసారు. పెద్దలు ఎవరైనా ఉంటే బాగుంటుంది. నైట్ టైం నిద్రపోతున్నారు.